ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్, ధరిత్రి రక్షణ సమితి సంయుక్త ఆధ్వర్యంలో కాకినాడ సూర్య కళామందిర్లో ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాకినాడ నగరపాలక సంస్థ అడిషనల్ కమిషనర్ నాగ నరసింహారావు పాల్గొనగా, JNTUK professor doctor Alapati Srinivas, GPT lecturer doctor Subrahmanyam, Mind Treat CEO Nagendra Kumar తదితర వక్తలు ప్రసంగించారు. Micro plastics, single use plastics అత్యంత ప్రమాదకరమని, అవి సముద్రాలలో కలవడం వలన జలచరాల ద్వారా మనలో కలుస్తున్నాయని అన్నారు. కనుక ప్లాస్టిక్ రహిత సమాజాన్ని నిర్మించాలని కోరారు. పర్యావరణ హిత సమాజం కొరకు చెట్లను విరివిగా నాటాలని, మార్పు అనేది ముందుగా మన ఇంటి నుంచే ప్రారంభం అవ్వాలని అన్నారు. ఈ కార్యక్రమానికి ధరిత్రి రక్షిత సమితి సభ్యుడు గోపరాజు కృష్ణమోహన్ స్వాగతం పలుకగా, ఏపీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు EE Sandeep Reddy అధ్యక్షత వహించారు. ఈ కార్యక్రమంలో ధరిత్రి రక్షిత సమితి treasurer Seemakurthi Murali, secretary Narasingarao, vice president Polisetty Eswararao, సభ్యులు బాబీ, సోహన్, జశ్వంత్, లిఖిత, ప్రత్యూష్, మణికుమార్, వివిధ కంపెనీలకు చెందిన ప్రతినిధులు, ఎన్సీసీ క్యాడెట్లు, ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు, రిటైర్డ్ టీచర్ కరక రాజుబాబు తదితరులు పాల్గొన్నారు.
తలపెట్టుకున్నాము. ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి కాకినాడ వారు మరియు పర్యావరణ పరిరక్షణ ధ్యేయంగా ఏర్పడినటువంటి ధరిత్రి రక్షిత సమితి వారి సంయుక్త ఆధ్వర్యంలో స్థానిక సినిమా రోడ్లో గల సూర్యకళా మందిరంలో మన స్టూడెంట్స్, అంటే ఆల్ క్యాడెట్స్ నుంచి, అంటే ఫోర్ వింగ్స్ నుంచి కూడా వచ్చారు, నేవీ మొత్తం వీళ్ళందరూ కూడా వచ్చారు. అదేవిధంగా ఇండస్ట్రీ నుంచి జనరల్ పబ్లిక్ అందరూ కూడా రావడం జరిగింది. ఇక్కడ మంచి మంచి పర్యావరణ వేత్తల చేత, ఆ వక్తల చేత వీళ్ళకి మన పర్యావరణం ఏ విధంగా నాశనం అయిపోయింది, మనం ఒక్కళ్ళమే మానవులు మాత్రమే ఈ పర్యావరణం నాశనం చేస్తున్నారు, కనుక సరిదిద్దుకునే బాధ్యత కూడా వాళ్ళ మీద ఉందని వాళ్ళకి అవగాహన కార్యక్రమం చెప్పడం జరిగింది. ఇది నేను అందరికీ ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళు కూడా మన డెవలప్మెంట్ పేరుతోటి మన ఎర్త్ని రీషేప్ చేసేసి లా ఆఫ్ నేచర్ మర్చిపోయి ముందుకు జరగడం జరుగుతుంది. కానీ ఇది ఈ పాటికి ఇప్పటికో ప్రమాదం అక్కర్లేదు. మన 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 జనరేషన్లో ముందుకు వెళ్ళాలన్నా కూడా పర్యావరణం హెల్దీగా ఉంటేనే ఉంటుంది. భావితరాల మాట తర్వాత ఉందాం. ఈ రోజు నుంచి కూడా ప్రతి ఒక్కళ్ళు మన పర్యావరణాన్ని రక్షించుకోవడం ప్రాథమిక బాధ్యతగా గుర్తిస్తారని తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. నా పేరు సురేఖ, ధరిత్రి రక్షణ సమితి అధ్యక్షురాలు.
పర్యావరణ దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఇక్కడ సూర్యకళా మందిర్లో పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఒక మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ధరిత్రి రక్షణ సమితి వారి సౌజన్యంతో ఈ మీటింగ్ ఏర్పాటు చేశారు. దీనికి గాను ప్రముఖ వక్తలందరూ విచ్చేశారు. వచ్చి మీటింగ్కి విచ్చేసిన వారందరికీ కూడా పర్యావరణం ప్రస్తుత పరిస్థితి ఏంటి, మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఇటువంటి వాటి గురించి విశదీకరించడం జరిగింది. అలాగే అందరూ కూడాను పర్యావరణానికి అనుకూలమైన కార్యక్రమాలు చేస్తా పర్యావరణాన్ని ఎప్పటికైనా కాపాడుకోవాలని చెప్పేసి అందరికీ కూడా విన్నపాన్ని చేసుకుంటాము. అందరికీ కూడా మరొకసారి ప్రపంచ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు.